హలో అండి, welcome to Tanvi talks. ఇవాళ ఈ వీడియోలో ఇంట్లోనే గణేషుని ఎలా తయారు చేసుకోవాలో చూసేసేయండి. ఫస్ట్ టైం ట్రై చేసాను అనమాట, చాలా బాగా వచ్చిందండి. చాలా సంతోషంగా ఉందన్నమాట. అస్సలు అనుకోలేదు నేను ఇంత బాగా వస్తుందనేసేసి. మీరు కూడా చూసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ గణేష్ నచ్చితే కనుక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను అనమాట. ఈ గోధుమ పిండిలోకి పసుపు యాడ్ చేసుకుందామండి. ఇక్కడ మీరు పసుపుకు బదులుగా మీకు నచ్చిన కలర్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే మట్టికి ఇక్కడ పసుపుతో చేద్దామనేసి ఇలాగ పసుపునైతే తీసుకుంటున్నాను అనమాట. అలాగే ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇలా కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి మొత్తం అంతా కూడా ఈ పసుపు గోధుమ పిండి మొత్తం అంతా కూడాను కలిసే విధంగా ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం కనుక చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సో అలాగైతే కలుపుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ తీసుకుంటూ ఇలా మిక్స్ చేసుకుంటూ మనము చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. మనకి ఇక్కడ బంకమట్టి అవైలబుల్ ఉండదు కాబట్టి ఇలాగా ఇలా చేసుకొని ఈ పిండితోటి మనం గణేషుని చేసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ గణేషుని కూర్చోబెట్టడం కోసం అనేసి ఇలా పీటలాగా చేసుకుంటున్నాను అనమాట. ఒక దీనికి ఒక బాక్స్ మూత తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలాగా ఒక ముద్దని చపాతీ పిండిని ఇలాగా తీసుకొని ఇలాగ ప్రెస్ చేస్తూ మూతకి అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా ఇలా ప్రెస్ చేస్తూ చేసుకోవాలన్నమాట. చేత్తోటి ప్రెస్ చేసుకుంటూ మనకి ప్లేట్ అంతా కూడాను ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత మనము బ్యాక్ సైడ్కి తిప్పి ఇలాగా ఇదిలిచ్చామంటే ఈజీగా మనకి వచ్చేస్తుంది అనమాట. మనం ఆయిల్ అప్లై చేయడం వలన మనకి ఈజీగా వచ్చేస్తుంది. సో ఇది మనం వినాయకుడిని పీటగా పెట్టుకుందాము. ఇప్పుడు దీని మీద మనము వినాయకుడిని చేసుకుందాము. ఇప్పుడు పిండిని ఇలాగా పెద్ద సైజు బాల్ లాగా ఇలా తీసుకొని దీన్ని మనం బాడీ పార్ట్లా పెట్టుకుందామండి గణేషునికి. ఇలాగా పెట్టుకొని మనము ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం పిండిని తీసుకొని మనము కాళ్ళు అయితే తయారు చేసుకుందామండి. ఇలాగా పొడుగ్గా తీసుకోవాలన్నమాట. ఇలా రెండు ఇలా చేసుకొని ఇప్పుడు మనము గణేషునికి కాళ్ళు అయితే పెట్టుకుందామండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి పాదం దగ్గర ఇలాగా ప్రెస్ చేస్తూ చేయాలన్నమాట.
వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా మనం పెట్టిన ప్రతిసారి కూడాను పిండి అనేది ఇలా ప్రెస్ చేస్తూ చేస్తే మనకి ఈజీగా అతుక్కుంటుందన్నమాట. చూస్తున్నారు కదండి, పాదం దగ్గర కొంచెం ప్రెస్ చేసినట్టు పెట్టానన్నమాట. సో ఇప్పుడు ఇలాగే రెండో కాలును కూడాను సెట్ చేసుకుందాము. ఇలాగా రెండో కాలును కూడా ఇలా చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఇలాగా పొడుగ్గా పెట్టుకొని ఇలాగా పాదం దగ్గరికి వచ్చేసరికి మనము ప్రెస్ చేస్తూ తీసుకోవాలన్నమాట. వీడియోలో చూస్తున్నట్టుగా రెండు పాదాలు కూడాను ఒక చోటుకు వచ్చేటట్టుగా ఇలాగా సెట్ చేసుకోవాలండి. ఇలా వినాయకుడు ఇలాగా కూర్చున్నట్టుగా ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పిండితోటి స్మాల్ బాల్ చేసుకుందామండి. మన హెడ్ గణేషుని హెడ్కి అనమాట. ఇలాగా స్మాల్ బాల్ తీసుకొని ఇప్పుడు బాడీ పార్ట్ మీద ఇలాగా పెట్టుకోవాలన్నమాట. ఇది అనేది ఇలాగ ప్రెస్ చేస్తూ చేసుకుంటే మనకి ఈజీ అవుతుందండి, పక్కకి జరగకుండా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే నేను సెట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ పెట్టుకుందామండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం కూడాను ఇంకొంచెం పిండిని తీసుకొని ఇందాక మనం లెగ్స్కి చేసుకున్నట్టుగానే ఇప్పుడు వీటిని కూడా ఇలాగ పొడుగ్గా ప్రెస్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలాగా రెండైతే చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ సెట్ చేసుకుందామండి. ఇలాగా మనము బాడీ పార్ట్ హెడ్కి మిడిల్లో మనం ఇలాగా హ్యాండ్స్ అయితే సెట్ చేసుకుందాము. ఇలా బ్యాక్ సైడ్ నుంచి ఒక హ్యాండ్ ఏమో ఆశీర్వదిస్తున్నట్టుగా, ఇంకొక హ్యాండ్లోకి మనము లడ్డు పెట్టే విధంగా ఇలాగ హ్యాండ్స్ని అయితే సెట్ చేసుకుందామండి. చూస్తున్నారు కదండి, రైట్ హ్యాండ్ ఏమో ఆశీర్వదిస్తున్నట్టుగా ఇలాగా పెట్టుకున్నాను అనమాట. మనం ఎప్పుడైనా సరే ఇలా పిండి పెట్టిన తర్వాత బ్యాక్ సైడ్న మనము ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే కదలకుండా ఉంటుందన్నమాట. అండ్ అలాగే రైట్ హ్యాండ్ ఆశీర్వదిస్తున్నట్టు పెట్టుకున్నాను. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ కూడాను అంతే అనమాట. సేమ్ మన హెడ్ బాడీ పార్ట్ మిడిల్లోకి వచ్చే విధంగా ఇలాగా లెఫ్ట్ హ్యాండ్ కూడాను నేను ఇలాగా లడ్డు పెట్టుకునే విధంగా చేస్తున్నాను అనమాట. మన చేతి వేళ్ళ దగ్గర ఇలాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. సో చేతిలోకి లడ్డు పెడతాం కాబట్టి ఇలాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట.
ఇలాగా హ్యాండ్స్ సెట్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం పిండిని తీసుకొని మనము సన్న దారంలాగా సన్నగా పొడుగ్గా ఇలాగ చేతితో ప్రెస్ చేస్తే మనకు వస్తుందన్నమాట. ఇలాగా సన్నగా దారంలాగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని మనము గణేషునికి ఇలాగా ఇలా మెడలోకి వేయాలన్నమాట. ఇప్పుడు వీడియోలో మీకు చూపిస్తానండి నేను. చూస్తున్నారు కదండి, ఇలాగా సన్నగా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా గణేషునికి వేయాలన్నమాట. ఇలాగా మెల్లోకి సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ గణేషునికి తొండం పెట్టుకుందామండి. ఇలాగా మనం గణేషునికి ఎప్పుడైనా సరే తొండం అనేది మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఇలాగా తిరిగి ఉండాలన్నమాట గణేషునికి. సో మనం ఎక్కడ చూసుకున్నా కానివ్వండి, ఇలాగా మన గణే గణనాథునికి ఇలాగా తొండం అనేది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఇలాగా పైకి ఉండాలన్నమాట. ఇలాగా తొండం అయితే సెట్ చేసుకున్నామండి. పైన కూడాను ఫేస్కి ఇలాగా ప్రెస్ చేస్తూ మనము తొండం అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా ప్రెస్ చేసుకుంటూ మనము చేసుకుంటే మనకి కదలకుండా ఉంటుందన్నమాట ఏవి కూడాను. ఇలాగా తొండాన్ని అయితే సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెవులు అనేవి సెట్ చేసుకుందామండి. గణేషునికి చెవులు అనేవి పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇలాగా హెడ్ సైడ్ హెడ్కి పక్కన ఇలాగా చెవులు అయితే సెట్ చేసుకుందాము. కొంచెం ముందుగానే పిండి తీసుకొని మనము చేతితోటి ఇలాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చేసి చూస్తున్నారు కదండి, ఇలాగా పెద్దగా చెవులైతే ఉండాలన్నమాట. ఇలాగా ఒకదాని తర్వాత ఇంకొకటి కూడాను ఇలాగా రెండు చెవులు కూడాను పెట్టుకున్నాను అనమాట, సెట్ చేసుకున్నాను అనమాట. ఇలాగా అవనేవి ఊడిపోకుండా ఇలాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చేసుకున్నానండి. ఇలాగా చెవులు అనేవి సెట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చాకు తీసుకుంటున్నా అండి. ఇది యూస్ చేయిందనమాట. మీకు కావాలంటే టూత్ పిక్ కానీ ఇంకేదైనా యూస్ చేయని ఐటమ్ ఉంటే కనుక దాంతో ఇలాగా ఫింగర్స్ అనేవి ఇలాగ లైన్స్ లైన్స్గా సెట్ చేసుకుంటున్నాను అనమాట. పాదాలకి ఇలాగా వేళ్ళు కనిపించే విధంగా ఇలా సెట్ చేసుకుంటున్నానండి. చాక్ కానీ ఇంకేదైనా మీకు వీలు ఉండే విధంగా చూసుకొని ఇలాగా చేతులకి కాళ్ళకి ఇలాగా వేళ్ళు అయితే ఇలాగా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి ఇలాగా వేళ్ళు అనేవి ఈజీగా వస్తాయి అన్నమాట.
ఇలాగా చేతులకి కాళ్ళకి కూడాను ఇలాగ వేళ్ళు కనబడే విధంగా ఇలాగా నేను ప్రెస్ చేస్తూ లైన్స్ పెడుతూ ఉన్నాను అనమాట. వేళ్ళు కూడా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చేతిలోకి మెయిన్ వినాయకునికి ఇష్టమైన ప్రసాదం అనమాట, నైవేద్యం లడ్డూలు అనమాట. ఇలాగ పిండితోటి స్మాల్ బౌల్ లాగా చేసుకున్నాను అనమాట. సో ఇలాగా లెఫ్ట్ హ్యాండ్ మీద ఇలాగా బౌల్ అనేది పెట్టుకొని ఈ బౌల్లోకి చూస్తున్నారు కదండి, స్మాల్ స్మాల్ లడ్డూల్లాగా చేసుకున్నాను అనమాట. ఇక్కడ తోటే ఇలాగా చిన్న చిన్న బాల్స్లా చేసుకున్నాను అనమాట. సో లెఫ్ట్ హ్యాండ్లో ఎడం చేతిలో ఇలాగా బౌల్ పెట్టుకొని ఆ బౌల్లో లడ్డూలు ఉండే విధంగా సెట్ చేసుకుందాం అనుకున్నాను. సో అనుకున్నట్టుగానే ఇలాగ చేస్తున్నాను అనమాట. ఇలాగా గణేషుని చేతిలో ఇలాగా ఐదు లడ్డూలు అయితే పెట్టాను అనమాట. చాలా క్యూట్గా ఉందండి, అసలు అనుకోలేదు, అప్పటికప్పుడు అనుకొని ఇలాగ చేశాను అనమాట. చాలా బాగా వచ్చిందనమాట. అలాగే గణేషునికి ఇలాగా బొట్టులాగా పెడుతున్నాను అనమాట. కొంచెం కొంచెం పిండితోనే ఇలాగ చేస్తున్నాను అనమాట. అలాగే ఇక్కడ గణేషునికి తల మీద ఇలాగా తల బాగా ఉన్నట్టుగా కిరీటంలాగా ఇలాగా చిన్న చిన్నవిగా సెట్ చేసుకొని పిండిని ఇలాగా త్రీ లేయర్స్గా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకొంచెం గణేషునికి ఇంకొంచెం అందం తెప్పించడం కోసం అనేసి ఇలాగా తలపాగా చేస్తున్నాను అనమాట. ఇలాగా త్రీ లేయర్స్లా పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలన్నమాట. అలాగే ఇంకొంచెం పిండితోటి మనము ఇలాగా పైన ఉండే విధంగా ఇలాగా సెట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఇలాగ అన్నీ కూడాను మనం ఏ సెట్ చేసినా కానీ ఇలాగ బ్యాక్ సైడ్కి మనము ప్రెస్ చేసుకోవాలన్నమాట. ప్రెస్ చేస్తూ ఉంటే ఏంటంటే అది మనకి కరెక్ట్ పొజిషన్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు గణేషుని వాహనమైన ఎలుకను చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న ఒక చిన్న ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక చిన్న బాల్ లాగా తీసుకొని దాన్ని ప్రెస్ చేసేసి ఇలా చూస్తున్నారు కదండి, ఇందాక చూసినట్టుగా ఇలాగా చేత్తోటి ఇలా అనుకుంటూ ఇలా సన్న తోక అయితే చేసుకుంటున్నాను అనమాట ఎలుకకి.
ఇలాగా తోక కూడా సెట్ చేసుకొని ఐస్ కూడా పెట్టాను అనమాట ఎలుకకి. చాలా క్యూట్గా ఉందన్నమాట. ఇలాగా చిట్టి ఎలుకను కూడాను సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ అనమాట గణేషునికి దంతాలు సెట్ చేసుకుందామండి. చూస్తున్నారు కదండి, మనకి రైట్ సైడ్ అనేది పొడుగ్గా ఉండాలన్నమాట దంతం అనేది. అలాగే లెఫ్ట్ సైడ్ అయితే దంతం అనేది చిన్నదిగా ఉంటుందన్నమాట. మనకి రైట్ సైడ్న పెద్ద దంతం ఉంటుంది, అలాగే లెఫ్ట్ సైడ్న మనకి చిన్న దంతం అయితే ఉంటుందన్నమాట. సో గణేషునికి ఇలాగా దంతాలు కూడాను సెట్ చేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, వినాయకుడు అయితే ఇలా ఉన్నాడు. చూస్తున్నారు కదండి, ప్రతి పార్ట్ కూడా డీటెయిలింగ్గా లడ్డు, చేతిలో లడ్డు, అలాగే ఎలుక కూడాను ఎంత క్యూట్గా ఉందో చూడండి. చెవులు కూడా పెట్టాను అనమాట ఎలుకకి. ఇలాగ ప్రతిదీ కూడాను డీటెయిలింగ్గా నేను అనుకున్న దానికంటే కూడాను చాలా బాగా వచ్చిందనమాట. నిజంగానే ఆ స్వామి వారి దయ అనుకుంటాను, చాలా బాగా వచ్చింది గణేషుని విగ్రహం అయితే మట్టికి. ప్రతిదీ కూడాను చాలా చక్కగా వచ్చిందనమాట. ఇక్కడ నేనేంటంటే పిండితో చేశాను కాబట్టి పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం అనేసేసి నేను బొమ్మకి ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నాను అనమాట. ఇలా బ్రష్కి ఆయిల్ తీసుకొని ఇలాగా బొమ్మకంతా కూడాను ఆయిల్ అప్లై చేయడం వలన ఏంటంటే బొమ్మ అనేది ఆరిపోకుండా ఉంటుంది అండ్ అలాగే షైనింగ్ కూడా ఉంటుంది అనమాట చూసేదానికి. అలాగా నా చేతులతోటి గణేషుని బొమ్మనైతే తయారు చేసుకున్నాను అనమాట. ఆ గణేషుని ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thanks for watching.